కవికి దృక్పథం ఉండాలా? అసలు దృక్పథాలతో కవిత్వం రాయాలా? రాయవలసిన అవసరం ఉందా? గత కాలపు కవిత్వం అంటే కనీసం ఒక రెండు వందల సంవత్సరాల కాలపు కవిత్వాన్ని తీసుకొని చూస్తే అందులో దృక్పథాల పాత్ర ఏమైనా ఉందా? ప్రాథమికంగా మనుషులు దృక్పథాలతో ఉంటారా, ఆలోచిస్తారా? ఇట్లాంటి చాలా ప్రశ్నలు దీని చుట్టూ నిర్మాణమై ఉంటాయి. కాస్త దీనికి తత్వశాస్త్రానికి సంబంధించిన ఆలోచనలు కూడా అన్వయం చేసుకుంటే దృక్పథానికి సంబంధించిన చర్చ పరిపూర్తి అవుతుంది. తర్వాత సమయం చిక్కినప్పుడు ప్రత్యేకంగా తత్వశాస్త్రం మీదే ఒక క్లాస్ పెట్టుకోగలిగితే దృక్పథం అనే విషయం చాలా సులభం అవుతుంది. సాధారణంగా సంప్రదాయ కవులు, విమర్శకులు ఏమంటారంటే కవికి దృక్పథం అవసరం లేదు అంటారు. మార్క్సిస్టు కవులు, ప్రజాస్వామిక కవులు, లేదా ప్రగతి భావన కోరుకునే కవులు, లేదా అంబేద్కర్ ఆలోచన విధానంతో పనిచేసే కవులు కవికి తప్పనిసరి దృక్పథం ఉండాలి అని అంటారు. ఈ చర్చ తెలుగు సాహిత్యంలో ఒక డెబ్బై ఏళ్ళుగా చాలా విస్తృతంగా జరిగింది దృక్పథాల మీద. లక్ష్మీనరసయ్య గారు దళిత కవిత్వం తాత్విక దృక్పథం అనే పేరు మీద పుస్తకమే రాశారు. ఆయన దళిత కవిత్వానికి ఏ దృక్పథం ఉండాలి. చెంచయ్య గారు సాహిత్య దృక్పథం అనే పేరు మీద పుస్తకం రాశారు. ఆర్ఎస్ సుదర్శనం గారు కొద్దిగా సంప్రదాయవాదిగా ఉండే ఆర్ఎస్ సుదర్శనం గారు సాహిత్య దృక్పథం అనే టైటిల్తో ఒక వ్యాసం రాశారు. త్రిపురనేని మధుసూదన్ రావు గారు ఈ విషయం మీద చాలా లోతైన విశ్లేషణ చేసి ఉన్నారు. దృక్పథాల మీద ఎస్వి సత్యనారాయణ గారు దృక్పథం అనే ఒక పుస్తకం రాశారు, ఒక వంద పేజీల పుస్తకం. ఇప్పుడు నేను చెప్పిన పేర్లన్నీ అయితే అంబేద్కర్ ఆలోచన విధానంతో ఆలోచించేవాళ్ళు, లేదంటే మార్క్సిస్టు ఆలోచన విధానంతో ఆలోచించేవాళ్ళు, ఒక ఆర్ఎస్ సుదర్శనం తప్పిస్తే. ఎందుకు అంబేద్కర్ అండ్ మార్క్స్ సంబంధించిన వాళ్ళే దృక్పథాలు అనే మాటని విరివిగా ప్రయోగిస్తున్నారు, రాస్తున్నారు అని ఆలోచిస్తే, మరి మిగతా వాళ్ళు ఏమనుకుంటున్నారంటే సాహిత్యానికి దృక్పథం అక్కరలేదు అనుకుంటున్నారు. వీళ్ళేమనుకుంటున్నారు అంబేద్కరిస్టులు, మార్క్సిస్టులు? సాహిత్యమే కాదు, ప్రపంచంలో ప్రతిదానికి ఒక దృక్పథం ఉంటుంది, దృక్పథం లేకుండా ఏమి ఉండదు. సాధారణ ప్రజలకు కూడా దృక్పథం ఉంటుంది, మాకు ఫలానా దృక్పథం ఉందనే విషయం వాళ్ళకి తెలియదు. మనం శాస్త్ర అధ్యయనంతో, సిద్ధాంత పరిజ్ఞానంతో కొంత అన్వయం చేసి ఆలోచించి కొన్ని పుస్తకాలు, వ్యాసాలు రాస్తుంటాం. కానీ మనం ఆలోచించి అన్వయించి రాసే వ్యాసాలు ఫలానా పాటలో, ఫలానా కథలో, ఫలానా మాటల్లో, ఫలానా భాషలో ఫలానా దృక్పథం ఉందని చెప్తూ ఉంటాం. కానీ ప్రతి మనిషికి ఒక దృక్పథం ఉంటుంది అనేది సమాజ సూత్రం, చలన సూత్రం. ఒక కార్మికుడు చనిపోయాడు, ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు, శవాన్ని ఇంటి ముందర పెట్టారు. కార్మికుడు అంటే పేదరికంతో ఉండే ఇల్లు, పిల్లలు, కుటుంబం, ఇంటి ముందల శవం ఉన్నది. ఆ శవాన్ని చూడడం కోసం చాలామంది వచ్చారు. తనతో పాటు పనిచేసే కార్మికులు వచ్చారు, బంధువులు వచ్చారు, మిత్రులు వచ్చారు. అందరూ చూస్తూ పోతూ ఉన్నారు. కేవలం చూసి వెళ్ళటం మాత్రమే చేయరు ఏ మనిషి కూడా. అట్లా చేస్తే రక్త మాంసాలున్న మనుషులు అనబడరు. రక్త మాంసాలున్న మనుషులకి ఆలోచన ఉంటుంది. ఖచ్చితంగా ఆలోచన ఏదో రూపంలో వ్యక్తమవుతుంది. ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు, సహజమైన చావంటే వేరే సంగతి. ఆత్మహత్య చేసుకొని చనిపోయిన మనిషి గురించిన అభిప్రాయాలు ఏవో కొన్ని ఉంటాయి, ఆ సందర్భంలో మాట్లాడతారు. అట్లా వచ్చిన వాళ్ళందరూ మిత్రులు, బంధువులు, సహా వర్కర్స్. ఒక ఆయన అంటూ ఉన్నాడు, ఏం చేస్తామండి, ఈయన కాలం ఇంతే ఉంది, దేవుడు తీసుకుపోయాడు అన్నాడు ఒక మనిషి అని ఆయన వెళ్ళిపోయాడు. చూసి దండం పెట్టుకొని వెళ్ళిపోయాడు. తర్వాత ఇంకొక ఆయన వచ్చాడు. ఆ శవాన్ని చూసి ఈయన చావుకు కంపెనీ యజమాని కారణము అన్నాడు. ఆయన వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఇంకొక ఆయన వచ్చాడు, లక్ష్మీనరసయ్య సార్ లాంటి ఇంకొక మనిషి వచ్చాడు. వచ్చి ఈయన చావుకు ఈ వ్యవస్థనే కారణము అన్నాడు. ముగ్గురు మనుషులు మూడు అభిప్రాయాలు వ్యక్తం చేశారు. విషయం ఒకటే, మనిషి చనిపోవటం, ఆత్మహత్య చేసుకొని చనిపోవటం. ఒక ఆయనకు దేవుడు కనిపించాడు చనిపోవటంలో, ఒక ఆయనకి కంపెనీ యజమాని కనిపించాడు, ఇంకొక ఆయనకి మొత్తం ఈ వ్యవస్థ కనిపించింది. ఈ ముగ్గురు ఎవరు? ఈ మాటలు చెప్పిన ముగ్గురు వీళ్ళు మార్క్సిస్టులు కాదు, అంబేద్కరిస్టులు కాదు, బుద్ధిస్టులు కాదు, హిందుత్వవాదులు కాదు, నాజిస్టులు కాదు, ఫాసిస్టులు కాదు, సామాన్య ప్రజలు. ఈ సామాన్య ప్రజలకి కూడా ఒక రకమైన అభిప్రాయం ఉంటుంది. అంటే దీని అర్థం ఈ ప్రపంచంలో అభిప్రాయం లేకుండా ఉండే మనుషులు లేరు. ఒకవేళ నాకు ఏ అభిప్రాయం లేకుండా ఉన్నాము అని ఎవరైనా అంటే అదొక పెద్ద మోసం అవుతుంది. దానికదిగా అదే ఒక అభిప్రాయం. అందుకోసమే మనుషులకి ఆలోచనలు, అభిప్రాయాలు ఉన్నట్లే ఈ సమాజం నుంచి రూపొందిన మనం కవులు, రచయితలుగా, ఆలోచన పరులుగా మనకి కొన్ని అభిప్రాయాలు ఉంటాయి. ఈ అభిప్రాయాలన్నిటిని కలిపితేనే అది ఒక దృక్పథం అవుతుంది. ఈ దృక్పథంతో కవిత్వం రాయాలా? కొద్దిమంది అంటారు, ఏ దృక్పథం లేకుండా మనం హాయిగా కవిత్వం రాసుకుంటూ పోతే గొప్ప కవిత్వం రాయొచ్చు, గొప్ప పాటలు రాయొచ్చు, గొప్ప సాహిత్యాన్ని సృష్టించవచ్చు అని అంటారు. నిజంగా అట్లా రాస్తారా? సాధ్యమవుతుందా? రచయితల సంఘాలు ఎందుకండి కవులకి? కవుల స్వేచ్ఛను హరిస్తాయి రచయితల సంఘాలు. పార్టీలు కవుల స్వేచ్ఛని నియంత్రిస్తూ ఉంటాయి. కనుక పార్టీలకు అనుబంధంగా, రచయితల సంఘాలకు అనుబంధంగా, రచయితల సంఘాల్లో భాగంగా మనం కవిత్వం స్వేచ్ఛగా రాయలేము, సాహిత్యాన్ని సృష్టించలేము, సృజనశీలులకి ఇది ఆటంకం అవుతుంది అనే వాళ్ళు ఉంటారు. అట్లా స్వేచ్ఛ కోరుకునే వాళ్ళు కూడా ఏ దృక్పథం లేకుండా రాయటం సాధ్యమవుతుందా? సాధ్యం కాదు. ఎందుకంటే ఈ సమాజం నుంచి ఎదిగిన మనం, రూపొందిన మనం తప్పనిసరిగా ఏదో ఒక భావజాలానికి, ఒక ఆలోచనకి ప్రాతినిధ్యం వహించవలసిందే, వహిస్తాం. అందుకే రాసేవాళ్ళు సమాజంలో ప్రభావశీలురు గనక, సమాజాన్ని ప్రభావితం చేయగలరు వాళ్ళ మాట ద్వారా, రాత ద్వారా గనక వాళ్ళకి స్పష్టమైన దృక్పథం ఉంటే కవిత్వంలో, కథలో, నవలో, నాటకంలో, వ్యాసంలో, విమర్శలో ఆ దృక్పథం వ్యక్తమైతే సమాజాన్ని వేగంగా ప్రభావితం చేయొచ్చు, మంచిగా ప్రభావితం చేయొచ్చు, సమాజాన్ని మార్చవచ్చు. అందుకే కవిత్వంలో దృక్పథం పాత్ర ఎంత ఉంటుంది అనే చర్చ ముందు జస్ట్ నేను కొన్ని విషయాలు మీకు జస్ట్ లౌడ్ థింకింగ్ కోసం. అయితే నేను గమనించిన ఈ పుస్తకాలన్నీ మీకు కొన్ని పేర్లు చెప్పాను కదా, ఈ పుస్తకాల్లో ఏ పుస్తకాల్లో కూడా దృక్పథం అంటే ఏమిటి అని వివరించకుండా పుస్తకం అంతా నడుస్తుంది. దృక్పథం అనే ఒక పదం ఉంది కదా, ఆ పదం అంటే మన ఎడ్యుకేషన్లోనే ప్రాబ్లం ఉంది. సాంఘిక శాస్త్రం, సామాన్య శాస్త్రం, జీవశాస్త్రం, పౌరనీతి శాస్త్రం అన్ని పుస్తకాలు ఉంటాయి. కానీ శాస్త్రం అనే పదానికి నిర్వచనం చెప్పకుండా పుస్తకం అంతా చెప్పేస్తారు. అయితే మనం అండర్ కరెంట్గా వాళ్ళు చెప్పే విషయాలు చదువుతున్నప్పుడు ఏ దృక్పథం ఉంది అనేది మనకు అర్థమైపోతుంటుంది. ఆ దృక్పథాన్ని అన్వయం చెంచయ్య గారు కానీ, లక్ష్మణ సాయి గారు కానీ, ఎస్వి సత్యనారాయణ గారు కానీ, ఆర్ఎస్ సుదర్శనం గారు కానీ, లేదా త్రిపురనేని మధుసూదన్ రావు గారు కానీ, కుటుంబరావు గారు కుటుంబరావు గారు ఒక వ్యాసం రాశారు, ఆయన సాహిత్య వ్యాసం. వీళ్ళందరూ కూడా దానికి నిర్వచనం చెప్పకపోయినా మనకు అర్థమైపోతుంటుంది. ఎవరికి? మన స్థాయి పాఠకులకు అర్థమవుతుంది. కానీ కొత్తగా ఎంటర్ అయ్యే వాళ్ళకి కొద్దిగా అర్థం చేయించడానికి ఆ దృష్టితో నేను మాట్లాడుతున్నాను. ఇక్కడ సీనియర్ కవులు ఉన్నారు, కొత్త కవులు ఉన్నారు, అందరూ ఉన్నారని చెప్పాడు శ్రీరామ్నాథ్. అందుకోసమే రేపు మళ్ళీ మనం సమాజంతో కమ్యూనికేట్ చేయాలి. మీరందరూ సమాజంతో కమ్యూనికేట్ చేస్తూ ఉంటారు కనుక, మనం అందరం చేస్తూ ఉంటాం కనుక కొంత సంభాషణ కోసమే. దృక్పథం అనే మాట ఇంగ్లీష్లో పర్స్పెక్టివ్ అంటున్నాం, దానికి తెలుగులో దృక్పథం అని అనువాదం చేసుకొని మాట్లాడుతున్నాం. పర్స్పెక్టివ్, ఏ పర్స్పెక్టివ్ రాస్తున్నారు, ఏ పర్స్పెక్టివ్తో ఆలోచిస్తున్నారు అంటే ఏ దృక్పథంతో ఆలోచిస్తున్నారని అర్థం. ఇక్కడ దృక్పథం అనే ఈ పదం అంటే సమాసంలో రెండు పదాల కలయిక ఇది. ఒకటి దృక్, దృక్ సంస్కృత పదమే ఇది. ఈ పదబంధం సంస్కృత పదబంధమే. ఈ దృక్కు అనే మాట నేరుగా మనందరికీ తెలిసిందే. దృష్టి, చూడటం, చూపు, తెలివి, బుద్ధి, తెలివి కలిగి ఉండటం, బుద్ధి కలిగి ఉండటం. దృక్ అనే మాటలు కేవలం చూపు మాత్రమే కాదు, ఆలోచించటం, ఆలోచన ద్వారా కలిగే ఒక దృష్టి, ఒక చూపు. ఇది నిఘంటువు అర్థం. సూర్యారాయేంద్ర నిఘంటువు, బ్రౌన్ నిఘంటువు, కొన్ని నిఘంటువులు చెప్పినటువంటి అర్థం మాత్రమే. దానితో పాటు పథం ఇంకొక పదం ఉంది, త్రోవ, మార్గము, పద్ధతి. అంటే మనం ఏ తోవలో నడవాలో మనం చూసే చూపు నిర్ణయిస్తుంది, మన బుద్ధి నిర్ణయిస్తుంది, మన తెలివి నిర్ణయిస్తుంది. ఒక తోవ, ఒక చూపు, ఈ రెండింటిని కలిపితే మనం సరిగ్గా ప్రయాణం చేయడానికి ఒక ఆలంబన దొరుకుతుంది. కనుక దృక్పథం అంటే ఆలోచన సరళి అని, అభిప్రాయమని, దృష్టి మార్గమని, చూపు మేరకి ఎంత చూపు ప్రసరిస్తే అంత చూపు మనకు అందే జ్ఞానమని అర్థాలు చెప్తూ ఉన్నాయి. అందరూ చూసేది, అందరూ చూస్తారు కదా, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటారా? కళ్ళు మూసుకుంటారా? అందరూ చూస్తారు. కానీ ఇక్కడ కవి చూసే దృష్టి వేరు, అందరి దృష్టి కన్నా కవి చూసే దృష్టి వేరు. కవి కొత్తగా చూస్తారు, అందుకే కవి అవుతారు. సామాన్య ప్రజల్లో అందరూ కవులు కారు. మౌఖిక సాహిత్యం, లిఖిత సాహిత్యంలో కూడా అందరూ కవులు కారు. అందరు కవులైతే ఇవాళ చాలా ఎక్కువ మంది ఉంటారు కదా ఇక్కడ. కనుక కవులు కావడం ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రత్యేక శ్రద్ధ ఉంటుంది. లలిత కళల్లో ఒక్కొక్కరు ఒకదాన్ని ఎన్నుకుంటారు. ఇప్పుడు ఆయన పాట పాడాడు, గాత్రం, కవిత్వం కూడా రాస్తాడు. ఇంకొకరు నాట్యం చేస్తారు, ఇంకొకరు శిల్పం, ఇంకొకరు బొమ్మ వేస్తారు. ఈ లలిత కళల్లో కవిత్వానికి మొదటి స్థానాన్ని ఇచ్చారు. కవిత్వానికి మొదటి స్థానం ఎందుకు ఇచ్చారంటే ఈ అన్నింటిలో కవిత్వం భాగంగా ఉంటుంది. అయితే ఇంత ప్రాధాన్యత సంతరించుకున్న కవిత్వం కవి లోచూపుతో నన్నయ్య సారమతిం కవీంద్రులు ప్రసన్న కథ కవితార్థయుక్తిలో నారసి అన్నాడు. నేను పద్యాల గురించి చెప్తున్నానంటే మనం పద్యాలు రాయాలని కాదు నా అర్థం. కవికి విస్తృతమైన అధ్యయనం ఉండాలి. అలంకారికులు ప్రతిభ, వ్యుత్పత్తి, అభ్యాసం అని చెప్పారు కదా. ఈ ప్రతిభ, వ్యుత్పత్తి, అభ్యాసం ఈ మూడు ఉంటే మనం కవిత్వాన్ని ఎట్లయినా నడిపించవచ్చు. వచనం రాస్తావా, మినీ కవిత రాస్తావా, పాట రాస్తావా, మొదలు ఈ ప్రాపంచిక జ్ఞానానికి సంబంధించిన సమాచారం మన దగ్గర ఉండాలి. అక్కడ సారమతిం కవీంద్రులు ప్రసన్న కథ కవితార్థ యుక్తిలో నారసి లో లోచూపుతో అంతర్దృష్టితో చూస్తే లోనారసి ప్రసన్న కథ కవితార్థయుక్తిలో నారసి అన్నాడు. కవిత్వంలో కథలు చెప్పొచ్చు. ఎయిటీన్ ఎయిటీన్ ఒక పెద్ద హిస్టరీ, శ్రీరామ్ రాసినటువంటి ఒక పెద్ద హిస్టరీ, ఓ కథంలాగా నడిపించవచ్చు దాన్ని. దీర్ఘ కవితకు ఉండే సౌలభ్యం అది. బోలో వందే మాతరం గులామీ చోడో అని ఎన్కే రాసినటువంటి ఒక మూడు వేల సంవత్సరాల చరిత్రను రాశాడు ఆయన అందులో దీర్ఘ కవితలు. అంటే కవిత్వంలో కథను నడిపించవచ్చు, నడిపించే వెసులుబాటు ఉంటుంది. అందుకే ఈ ప్రసన్న కథ ఒకటి ఉంటుంది. ఈ ప్రసన్న కథ ఎవరికి తెలుస్తుంది? ఎవరైతే లోచూపు కలిగి ఉంటారో, గొప్ప మనసున్న కవులు ఎవరైతే ఉంటారో, గొప్ప తెలివి ఉన్న కవులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి తెలుస్తుంది అన్న. ఇతరులు అక్షర రమ్యత నాదరింప, రెండో శ్రేణి పాఠకులు ఉంటారు కవిత్వంలో, వాళ్ళు అక్షరాల రమ్యతను ఆదరిస్తారు, శబ్ద గుణాన్ని చూస్తారు. మూడో పాఠకులు ఉంటారు, కవులు ఉంటారు. సూక్తి నిధిత్వం అన్నాడు. మొదట ప్రసన్నకత, రెండోది అక్షరమ్యత, మూడోది సూక్తి నిధిత్వం అన్నాడు. మనం చాలా సూక్తులను ప్రయోగిస్తూ ఉంటాం కవిత్వంలో. ఇవి ప్రజలకు సంబంధించిన నిర్మాణం. ఇట్లా చూసినప్పుడు లోతుగా చూసే ఒక అవగాహన దృక్పథం కవికి ఇస్తుంది. అందరూ చూసినట్లు కవులు చూడరు, కవులు ప్రత్యేకంగా చూస్తారని దీని అర్థం. ఈ ప్రత్యేకంగా చూడటం మూలంగా విషయాన్ని ప్రత్యేకంగా మళ్ళీ కమ్యూనికేట్ చేస్తారు ప్రజలకి. ప్రజల నుంచే తీసుకుంటారు, మళ్ళీ ప్రజలకు చెప్తూ ఉంటారు. రాబోయే కాలాన్ని ముందే దర్శించగల చూపు కవికి ఉంటుంది. కవి క్రాంతదర్శి అనే మాట సంస్కృతంలో ఉంది కదా. ఎందుకు కవిత్వం రాస్తాం మనం? ఎందుకు రాయాలి కవిత్వం? కవిత్వం కోసమైతే కవిత్వం అక్కర్లేదు. సమాజాన్ని కొత్తగా దర్శించటం, సమాజాన్ని ముందుగా దర్శించటం, రాబోయే ప్రమాదాన్ని చెప్పటం, గతించిన దాన్ని. అభ్యుదయ రచయితల సంఘం ఏర్పాటు సందర్భంలో దానికి అధ్యక్షత వహించిన తాపీ ధర్మారావు అధ్యక్ష ఉపన్యాసం చేస్తూ మూడు మాటలు అన్నాడు. ఒక మాట, పాతకాలాన్ని నిర్దాక్షిణ్యంగా ఖండిస్తారు కవులు. పాత కాలాన్ని, గతాన్ని అట్లా ఖండిస్తారు, అందులో ఉన్న చెడు. వర్తమానాన్ని వ్యాఖ్యానిస్తారు, భవిష్యత్తును కలగంటారు. నిర్దాక్షిణ్యంగా మనం దాన్ని ఖండించకపోతే ఈ సమాజానికి మనం ఏమిస్తాం? అట్లే వర్తమానాన్ని స్పష్టంగా వ్యాఖ్యానించకపోతే ఈ సమాజాన్ని సరిగ్గా నడిపించలేం. భవిష్యత్తును దర్శించకపోతే ఎందుకు కవిత్వం రాసి సమాజానికి ఒక చూపునిస్తున్నాం, ఇదో ఇలా ఉండబోతుంది అనే ఒక అంచనాను ఇవ్వడానికి భవిష్యత్తును దర్శించాలి. అందుకే కాలాన్ని కొత్తగా దర్శించే ఆ శక్తి కవులకుంటుంది. జరగబోయే దానిని ముందుగానే ఊహించి రాస్తారు. దానినే మనం దార్శనికత అంటున్నాం. జీవితాన్ని కొందరు అనుభవిస్తారు, కొందరు జ్ఞానంతో చూస్తారు, కొందరు భౌతిక దృష్టితో చూస్తారు. కుటుంబరావు గారు ఒక రచయితను తయారు చేయాలంటే ఎలా అని ఒక వ్యాసం రాశారు. ఇట్లాంటి వర్క్షాపులు ఏం చేస్తాయి? కథా వర్క్షాపు, కవిత్వం వర్క్షాపు, నవల వర్క్షాప్ ఏం చేస్తాయి? నైపుణ్యాలను నేర్పిస్తాయి. కవులను తయారు చేసే పని ఇది కాదు. వర్క్షాప్ల ద్వారా కవులు తయారవుతారనే భ్రమ మాత్రం పెట్టుకోకండి మిత్రులారా. అదైతే నేనైతే నమ్మను దాన్ని. Not only కవి, రచయితలు ఎవరైనా వర్క్షాప్ల ద్వారా తయారు కారు. రచయితకి వర్క్షాప్లో నైపుణ్యాన్ని ఇస్తాం. మరి ఏముండాలి? కుటుంబరావు గారు ఏమన్నా అంటే నైపుణ్యం నేర్పించవచ్చు, కానీ కవికి ముడి సరుకు ఏమిటంటే, రచయితకి ముడి సరుకు జీవితము అన్నాడు ఆయన. జీవితం నేర్ప లేకపోతే నేర్పించలేం కదా. కనుక జీవితాన్ని నేర్పించలేము, మనిషికి జీవితం ఉండాలి. అందుకే జీవితాన్ని కొందరు అనుభవంతో చూస్తారు, కొందరు జ్ఞానంతో చూస్తారు, కొందరు భౌతిక దృష్టితో చూస్తారు. ఇంత భిన్నమైన పద్ధతిలో జీవితాన్ని దర్శించే అవకాశం కవికి ఉంటుంది.